అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG లక్షలు. ఈరోజు నా వీడియో ద్వారా అందరూ కూడా వినాయక చవితి పండుగ బాగా జరుపుకున్నారనుకుంటున్నానండి. అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ పండుగ వస్తుందంటే చాలు చిన్నారుల నుండి పెద్దల వరకు, గల్లీ నుండి ఢిల్లీ దాకా గణేషుని మండపాలు ఉత్సాహంగా రెడీ చేస్తాం. చతుర్థి తిథి రోజున గణపతి పూజ ప్రారంభించి 3, 5, 9 లేదా 11 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేసి చివరి రోజున నిమజ్జనంలో భాగంగా ఘనంగా ఊరేగించి డప్పు వాయిద్యాలతో, డీజే పాటలతో కోలాహలంగా గంగమ్మ ఒడికి చేరుస్తాం. అంతేకాదు, ఏ పని ప్రారంభించాలన్నా, శుభకార్యాలు చేయాలన్నా గణాలకు అధిపతి అయిన గణనాథుణ్ణి, విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతినే ముందుగా పూజిస్తాం. ఈ సమయంలో పరమేశ్వరుడు పార్వతీపుత్రుడైన బొజ్జ గణపయ్య నుంచి మనం జీవితానికి సంబంధించిన ఎన్నో విలువైన విషయాలు నేర్చుకోవాలి. ఆ దేవదేవుణ్ణి ప్రేరణగా తీసుకుంటే ప్రతి ఒక్కరం కూడా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటాం. ఈ సందర్భంగా గణనాథుని రూపం నుండి మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవాలి, వేటిని ప్రేరణగా తీసుకోవాలనేది తెలుసుకుందాం. వినాయకుడికి ఉండే పెద్ద చెవులు ఒక వ్యక్తి మంచి శ్రోతగా ఉండాలని సూచిస్తాయి. అన్ని రకాల మంచి విషయాలను అంగీకరించాలి, అంతేకాదు ఆచరించాలి. దీనివల్ల మనందరం కూడా విజయాలను తీసుకోవచ్చు. గణేశుడి నుదురు చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది తెలివితేటలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇలాంటి పెద్ద నుదురు ఉండడం వల్ల తమ తెలివితేటలతో ప్రతి పనిలో విజయం సాధించి సమస్యలకు పరిష్కారం కనుగొంటాం. శాస్త్రాల ప్రకారం వినాయకుడి ఆయుధం గొడ్డలి. ఇది తనను అన్ని బంధాల నుండి విముక్తుడని సూచిస్తుంది. దీని ద్వారా మనలో క్రోధం, మోహాన్ని, దురాశను, చెడు వంటి వాటిని విసిరేయాలి. వినాయకుడి పొట్ట చాలా పెద్దగా ఉంటుంది. ఇది శ్రేయస్సుకు సంకేతంగా పరిగణించబడుతుంది. గణపతి బొడ్డు నుంచి మంచి చెడుల గురించి తెలుసుకోవాలని పురాణాల ద్వారా తెలుస్తుంది. అంటే ఏది సరైనది, ఏది సరైనది కాదు అని ఆలోచించి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అంతేకాదు, తన మొండెం ద్వారా ఎప్పుడు చురుగ్గా ఉండాలనేది నేర్చుకోవాలి. అప్పుడే అందరం కూడా విజయాల మెట్లు ఎక్కచ్చు. వినాయకుడి కళ్ళు దూరదృష్టిని సూచిస్తాయి. కాబట్టి ప్రతి పనిని, పరిస్థితిని సూక్ష్మ దృష్టితో చూడాలి. ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేయాలి. మరోవైపు పురాణాల ప్రకారం వినాయకుడికి పరశురాముడికి మధ్యన జరిగిన పోరులో పరశురాముడు తన గొడ్డలతో గణపతి దంతాలలో ఒకదాన్ని నరికేశారంట. అయితే దీని ద్వారానే మొత్తం మహాభారతాన్ని రచించారు. ఇది మనకు ఎన్నో విషయాల గురించి బోధిస్తుంది. ముఖ్యంగా ఏది పనికి రాదని భావించి విసిరేయకూడదు. దానికి బదులుగా మరోలా ఎలా ఉపయోగించాలనే విషయాన్ని తెలుసుకోవాలి.